Welcome to DTV news. సుదీర్ఘ కాలం తర్వాత జరుగుతున్న రైల్వే గుర్తింపు ఎన్నికలపై యూనియన్లు ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. గెలుపే లక్ష్యంతో ముందుకు సాగుతున్న east Coast railway Shramik union కార్మికుల మద్దతుతో ఎన్నికల బరిలో నిలుస్తోంది. గత కొన్నేళ్లుగా కార్మికుల పక్షాన నిలబడి వారి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా east Coast railway Shramik union Visakha division coordinator Rammohan Rao తెలిపారు. కొత్తగా ఏర్పడబోయే జోన్లో విశాఖ డివిజన్ ఉండేలా కార్మికులతో కలిసి పోరాటాలు చేసినట్లు గుర్తు చేశారు. అత్యధిక శాతం ఉపాధి కల్పించే సంస్థగా ఉన్న రైల్వే శాఖలో ఖాళీగా ఉన్న ఉద్యోగులను వెంటనే భర్తీ చేయాలని, భవిష్యత్తులో కార్మికుల పక్షాన ఉండి వారి సంక్షేమానికి కృషి చేయాలని హామీ ఇచ్చారు.
నా పేరు P Rammohan Rao, East Coast Railway Shramik Union Visakhapatnam division divisional కోఆర్డినేటర్గా ఉన్నాను. నేను మీ ఛానల్ ద్వారా రైల్వే కార్మికులకు, ప్రజలకు తెలియజేసేదేమనగా, రైల్వేలలో సుమారు దశాబ్ద కాలం తర్వాత యూనియన్ గుర్తింపు ఎన్నికలు జాతీయ స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. క్రితంసారి 2013వ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో East Coast Railway Shramik Union East Coast Railway జోన్లో సుమారు 47% ఓట్లను సాధించి నెంబర్ 1 యూనియన్గా నిలిచిన విషయం విదితమే. అలాగే 10 సంవత్సరాల తర్వాత జరుగుతున్న 2024 సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లో కూడా మేము ఇంతవరకు కార్మికుల కోసం చేసిన పోరాటాలు, మరీ ముఖ్యంగా కొత్తగా ఏర్పడబోతున్న సౌత్ కోస్ట్ జోన్లో విశాఖపట్నం డివిజన్ ఉండి తీరాలి అని చెప్పి ప్రజల సహకారంతో, కార్మికులందరి మద్దతుతో చేసిన పోరాటం, అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 2004లో తీసుకువచ్చిన దుర్మార్గమైన నేషనల్ పెన్షన్ స్కీమ్ NPS అనే ఒక నో పెన్షన్ స్కీమ్, అంటే కార్మికుడికి పెన్షన్ అనేది రిటైర్ అయిన తర్వాత పెన్షన్ అనేది హక్కు, అది ఒకరు పెట్టే భిక్ష కాదు అని చెప్పి All India Railway Men's Federation అలాగే East Coast Railway Shramik Union కలిసి గత 20 సంవత్సరాలుగా అనేక పోరాటాలను చేయడం జరిగింది. 2023వ సంవత్సరాన్ని పోరాట సంవత్సరంగా NPSను రద్దు చేయించే వరకు విశ్రమించేది లేదు అని చెప్పి పోరాట సంవత్సరంగా ప్రకటించి మేము చేసిన పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి గ్యారంటీడ్ పెన్షన్ విధానాన్ని UPS రూపంలో తీసుకురావడం జరిగింది. యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ NPS కంటే అనేక రకాలుగా మెరుగైన ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను All India Railway Men's Federation, East Coast Railway Shramik Union స్వాగతించడం జరిగినది. అయితే ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కూడా నేషనలైజ్డ్ పెన్షన్ స్కీమ్ లాగానే కాంట్రిబ్యూటరీ పెన్షన్, అనగా కార్మికుడి యొక్క కష్టార్జితంలో నుంచి 10% మినహాయించి ప్రభుత్వం ఏదైతే తన ఖాతాలో జమ చేసుకుంటుందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కార్మికుడి యొక్క కష్టార్జితంలో నుంచి ఒక్క రూపాయి కూడా వెళ్లకుండానే పాత పెన్షన్ విధానంలో ఏ రకంగా అయితే పెన్షన్ మంజూరు చేయడం జరిగిందో అదే రకంగా ఈ యూపీఎస్ స్కీమ్లో కూడా నాన్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్గా మార్చడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేయడం జరుగుతుంది. All India Railway Men's Federation, East Coast Railway Shramik Union ఎర్ర జెండా పోరాటాన్ని, రాజీలేని పోరాటాన్ని చేసి ఈ డిమాండ్ని సాధిస్తుంది అని చెప్పి మీ అందరికీ స్పష్టం చేయదలుచుకున్నాం. అలాగే ఈ మధ్య కాలంలో 2020లో మేము ముకుల్ శరణ్ మాథుర్ గారు డిఆర్ఎంగా ఉన్నప్పుడు రైల్వే క్వార్టర్స్ ఎవరైతే తీసుకోవట్లేదో వాళ్ళందరికీ కూడా హెచ్ఆర్ఏ నిలిపివేయడం జరిగింది ఏకపక్షంగా. దీన్ని వ్యతిరేకిస్తూ సుమారు 2500 మంది కార్మికులతో మహాధర్నాన్ని చేపట్టడం, మా యొక్క ప్రజా పోరాటానికి తలొగ్గిన అడ్మినిస్ట్రేషన్ ఇమీడియట్గా దాన్ని రద్దు చేసి అందరికీ హెచ్ఆర్ఏని పునరుద్ధరించడం జరిగింది. ఇటువంటి అనేక పోరాటాలను చేసిన ఎర్రజెండా union East Coast Railway Shramik Union. కాబట్టి కార్మికులందరూ ఎప్పటిలాగానే ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్కి తమ అపూర్వమైన మద్దతును తెలియజేసి ఈస్ట్ కోస్ట్ రైల్వేలో ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్ ఒక్కదానికే రికగ్నిషన్ వచ్చే విధంగా, సింగిల్ యూనియన్ వచ్చే విధంగా తప్పనిసరిగా వీల్ గుర్తు మీద ఓటేసి, బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ 4 వీల్ గుర్తు మీద ఓటేసి రాబోయే డిసెంబర్ 4, 5, 6వ తారీఖులో జరగనున్న ఎన్నికలలో మీ యొక్క సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తారని, ఈస్ట్ కోస్ట్ రైల్వేకు శ్రామిక్ యూనియన్కు ఘన విజయాన్ని అందిస్తారని, తద్వారా ఎర్రజెండా నీడలో మరింతగా సంఘటితమై పోరాడే శక్తిని కార్మిక లోకానికి ఇస్తారని చెప్పి మీ ద్వారా కార్మికులందరికీ, రైల్వే కార్మికులందరికీ కూడాను మనవి చేస్తున్నాను. మంచి ప్రశ్న వేశారు. మీకు తెలుసు, సరళీకరణ విధానాలను భారతదేశంలో ప్రవేశపెట్టిన దగ్గర నుంచి ఈ ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేది ప్రారంభమైనప్పటి నుంచి ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని ఏ రకమైన సవాళ్ళను ఎదుర్కొంటున్నాయో రైల్వేలు కూడా అటువంటి సవాళ్ళను ఎదుర్కొంటూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా స్టాఫ్ కర్టైల్మెంట్. మీరు చూసుకున్నట్లయితే ఫిఫ్త్ పే కమిషన్లో రైల్వేలో 23 లక్షల మంది ఎంప్లాయీస్ ఉండేవారు. సిక్స్త్ పే కమిషన్కి వచ్చేసరికి దాన్ని 18,000కు తగ్గిపోవడం జరిగింది సుమారు. ఈరోజు సెవెంత్ పే కమిషన్, ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ దగ్గరికి వచ్చేసరికి దాన్ని 9 లక్షలకే తగ్గించాలి అని చెప్పి గవర్నమెంట్ చాలా తీవ్రంగా కృషి చేస్తుంది. దీనికి కారణం ఏంటంటే రైల్వేలను కూడా అనేక డిపార్ట్మెంట్లో ప్రైవేటైజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ ప్రైవేటైజేషన్ మూలంగా కీలకమైన సేఫ్టీ విభాగాల్లో కూడా ప్రైవేట్ వాళ్ళని తీసుకురావడం ద్వారా ఇది రైల్వే యొక్క భద్రతకే సవాలుగా మారే ప్రమాదం ఉన్నప్పటికీ కూడాను ప్రభుత్వాలు దాన్ని లెక్క చేయట్లేదు. ఇటువంటి ప్రైవేటైజేషన్ విధానాల్ని, కార్పొరేటైజేషన్ విధానాల్ని East Coast Railway Shramik Union, All India Railway Men's Federation తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దానికి కారణం ఏంటంటే ఉద్యోగ భద్రత. రేపొద్దున భారతదేశంలో ఉండే యువతకు అత్యధిక ఉపాధి కల్పించే సంస్థ రైల్వే. ఇటువంటి సంస్థలోనే మీరు ఉద్యోగాలను గనక సరెండర్ చేసి తగ్గించి వేసినట్లయితే రేపు రాబోయే ఎడ్యుకేటెడ్ యువతకి ఉద్యోగాలు ఎలా వస్తాయి? వారికి భద్రత ఏ విధంగా లభిస్తుంది? ఇది చాలా పెద్ద సవాలు రేపు ప్రజల ముందు ఉంది. కాబట్టి కనీసం సేఫ్టీ కేటగిరీలో అయినా సరే ఉద్యోగాలని సుమారుగా ఈరోజు సేఫ్టీ కేటగిరీలో 6 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వాటిని ఇమీడియట్గా భర్తీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికోసం ఈస్ట్ కోస్ట్ రైల్వే శ్రామిక్ యూనియన్ పోరాటం చేస్తుంది. అలాగే ఈ నూతన పెన్షన్ విధానాన్ని, యూనిఫైడ్ పెన్షన్ విధానాన్ని ఏదైతే తీసుకొచ్చారో అది పాత పెన్షన్ విధానంలో 20 సంవత్సరాలు సర్వీస్ చేస్తే చాలు, మినిమం సర్వీస్ అయినట్లయితే పూర్తి పెన్షన్ లభించే అవకాశం ఉండింది. దాన్ని 25 ఇయర్స్కి చేయడం జరిగింది. 25 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేస్తే గానీ పూర్తి పెన్షన్ వచ్చే విధంగా వాళ్ళు నిబంధనలు మార్చడం జరిగింది. దాన్ని మళ్ళీ 20 సంవత్సరాలకు తగ్గించే విధంగా మేము ఒత్తిడి తీసుకొస్తాం, పోరాటం చేస్తాం. అలాగే కార్మికుడి యొక్క